ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం కాశీ విశ్వనాథ్ ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఒక్కసారైనా కాశీకి వెళ్ళి ఆ గంగా నదిలో స్నానం ఆచరించిన తర్వాత, ఆ కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకున్న తర్వాత మెయిన్గా మరొక ప్లేస్ని అయితే చూడాలి. అందరూ కూడా కోరుకునేది అదే, అదే మణికర్ణిక ఘాట్. మణికర్ణిక ఘాట్ అనగానే గుర్తుకు వచ్చేది శవాలను కాల్చే ఘాటిక అన్నమాట. మన ఇండియాలో ఎక్కడెక్కడో నుంచి చనిపోయిన శవాలను తీసుకొచ్చి ఈ మణికర్ణిక ఘాట్లో కాల్చడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. రోజుకు సుమారుగా 1500 నుంచి 2000 శవాలను కాల్చుతారు అని చెప్పేసి ఆ శవాలను కాల్చే వాళ్ళు చెప్పారన్నమాట. సో ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది. మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం లాంగ్ వ్యూలో చూసినట్లయితే అక్కడ మణికర్ణిక ఘాటులో కాల్చే శవాలను అయితే చూడొచ్చు. సో మన దగ్గరికి వెళ్ళి కూడా కంప్లీట్గా శవాలను అయితే చూద్దాం, ఏ విధంగా కాల్స్తున్నారు ఎలా అనేది. నేను కంప్లీట్గా నైట్ వ్యూలో చూపెట్టడం అయితే జరుగుతూ ఉంది. నైట్ వ్యూ అయితే స్పష్టంగా కనపడుతుందని చెప్పేసి నేను నైట్ షూట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుంది. 10:30కి నేను వెళ్ళి ఆ శవాలను కాల్చే మణికర్ణిక ఘాట్ని అయితే షూట్ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట అక్కడ శవాలు.
ఫ్రెండ్స్, మణికర్ణిక ఘాట్లో మరి శవాలని ఏ విధంగా కాల్స్తారు ఏంటని చెప్పేసి మన ఎక్స్ట్రీమ్లో అయితే చూద్దాం. సో చూస్తున్నారు కదా, రోజుకు కొన్ని వందల శవాలు అయితే ఇక్కడికి వస్తాయన్నమాట. డే అనకుండా నైట్ అనకుండా కంటిన్యూషన్ అయితే వాళ్ళు ఆ శవాలను అయితే కాల్చడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. సో వివిధ ప్రాంతాల నుండి ఆ శవాలను తీసుకొచ్చి ఇక్కడ శ్మశానంలో కాల్చడం అయితే జరుగుతూ ఉంటుంది. మణికర్ణిక ఘాట్ అన్నమాట. ఇక్కడ శవాలను కాల్చడానికి మరి వెయిటింగ్ కూడా చేయాలి.
నేనైతే ఈ వీడియో తీసినప్పుడు అక్కడక్కడ కనిపిస్తున్న శవాలను చూసినప్పుడల్లా నాకు ఒకటే గుర్తుకొచ్చింది, మనం ఆడుకునే బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మలు అక్కడ పడేసినట్లయితే అనిపిస్తూ ఉన్నాయి. కానీ అలా కాదండి, కంప్లీట్గా మనం చూసిన అన్నివి కూడా శవాలే. సరే, వివిధ ప్రాంతాలలో చనిపోయిన శవాలను తీసుకొచ్చి ఈ మణికర్ణిక ఘాట్లో కాల్చడం అయితే జరుగుతూ ఉంది. సో చూస్తున్నారు కదా, కంప్లీట్గా 24 అవర్స్ ఇక్కడ శవాలను కాల్స్తూనే ఉంటారన్నమాట.